Welcome to Pragathi news. Nellore జిల్లా సైదాపురం మండలం హాస్పిటల్ రోడ్డు ఎస్సీ వర్గీకరణకు మరియు క్రిమిలేయర్ విధానంకు వ్యతిరేకంగా హలో మాల చెలో గుంటూరు కార్యక్రమంకు సైదాపురం మండలం ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగులు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా అధ్యక్షులు డాక్టర్ బొడ్డు ప్రసాద్ మరియు మండల కన్వీనర్ కట్ల రమణయ్య, కార్యదర్శి బోయిన రమేష్ బాబు, జాయింట్ సెక్రటరీ పల్లి మురళి, ప్రధాన సలహాదారు పిండి పెంచలయ్య, మండలంలోని అన్ని గ్రామాల ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు. అందరూ బాగా నిలబడండి. ఈరోజు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ గుంటూరులో జరుగుతున్న మాలల మహాగర్జన కార్యక్రమానికి సైదాపురం మండలం నుంచి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు మేమందరం కలిసి బస్సు పట్టుకొని వెళ్తున్నాం అక్కడికి. ఎందుకు ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా మనము ఈరోజు ఉద్యమాలు చేస్తున్నామంటే, భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలో షెడ్యూల్ కులాల వారికి పదిహేను శాతం రిజర్వేషన్గా ప్రకటించారు. అదే షెడ్యూల్ తెగల వారికి ఏడున్నర శాతం రిజర్వేషన్ ఇచ్చారు. బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ వారికి ఇరవై ఏడున్నర శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఓపెన్ కేటగిరీ వాళ్ళకి యాభై శాతం, మొత్తం వంద శాతం రిజర్వేషన్ చేస్తే రాజ్యాంగం అమలు చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పదిహేను శాతం రిజర్వేషన్ ఈ మాలమాదిలుగా ఉన్న కమ్యూనిటీ పంచుకుంటా ఉంది. అయితే ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితము మాదిగ రిజర్వేషన్ పోరాట వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారు ఈ విధంగా ఉమ్మడిగా ఉన్న రిజర్వేషన్ వల్ల మాదిగలు ఇబ్బంది పడుతున్నారు, మాదిగలు ఉద్యోగాలకు నోచుకోకుండా ఉన్నారు, ఉద్యోగాలు మొత్తం ఉపాధి మొత్తం మాలలే సంపాదిస్తున్నారు. కాబట్టి ఈ వర్గీకరణ విభజించి మాకు పంచమని గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. అందుకని ఈ ఉద్యమాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు చెప్పిన విధానంలో శాశ్వత లేదు, అందుకని ఆ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకోసమంటే మాల మాదిగలకు కలిపి పదిహేను శాతం రిజర్వేషన్ ప్రకటించినప్పుడు అది ఇద్దరు కలిసి ఆ రిజర్వేషన్ పొందే హక్కు ఉంది. అయితే మాలలే ఎక్కువగా ఈ ఉద్యోగాలు పొందుతున్నారు, మాదిగలు వెనకబడిపోతున్నారు అని మాట్లాడటంలో ఏంటంటే మాదిగలు వెనకబడటానికి కొద్ది కారణాలు ఉన్నాయి. ఎందుకోసమంటే మాలలు మాదిగలకి కులవృత్తి ఉంది. చెప్పులు కుట్టడం, డప్పులు కుట్టడం, గొడ్లు కోయడం, చర్మాలు అమ్ముకోవడం, ఇట్లాంటి కొన్ని కులవృత్తి, మాతంగి ఇలాంటి వ్యవస్థల వల్ల వాళ్ళు కొద్దిగా వెనకబడ్డారు విద్యా రంగాల్లో. అందువల్ల ఉద్యోగాల్లో కొంచెం అందుకోవడంలో వెనకబడ్డారు తప్ప మాలలేమి వాళ్ళ ఉద్యోగాల్ని లాక్కునింది లేదు. వాళ్ళ దగ్గర ఒక పదిహేను పళ్ళు నేను పెట్టినప్పుడు ఇక్కడి నుంచి ఒక వంద మంది మాల మాదిగల్ని పరిగెత్తి ఆ పళ్ళు పట్టుకోమన్నప్పుడు ఎవరికైతే సత్తా ఉందో, ఎవరికైతే పరిగెత్తే దమ్ముందో వాడు పోయి ఆ పళ్ళు అందుకుంటాడు. అందులో మాలోళ్లే సంపాదించుకున్నారు, మాదిగలు సంపాదించుకున్న దానికి లేదు కదా. అందుకని ఇది శాస్త్రీయబద్ధం కాదు. అందుకని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. దీనికి తోడుగా క్రిమిలేయర్ అనే ఒక విధానాన్ని ఎనభై ఆరు ప్రకారం క్రిమిలేయర్ అనే ఒక విధానాన్ని ప్రవేశపెట్టింది సుప్రీంకోర్టు. ఈ క్రిమిలేయర్ అంటే మాకు రాజ్యాంగంలో మా సామాజిక వెనుకబాటుతనాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు రిజర్వేషన్ ప్రకటిస్తే, ఇప్పుడు ఆర్థికంగా మా ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్రిమిలేయర్ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఉదాహరణకి ఒక కుటుంబంలో అది మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందితే అతనికి రేషన్ కార్డు తీసేస్తారు, వైట్ రేషన్ కార్డు వస్తుంది, ఉండదు. దానితో పాటు ఈ రాజ్యాంగ విధానం ప్రకారం, ఈ క్రిమిలేయర్ విధానం ప్రకారము వాళ్ళ బిడ్డలకి ఇంకా రిజర్వేషన్ ఎప్పటికీ రాదు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా పై స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఇది మాదిగ సోదరులు కూడా గుర్తించాలి. ఇది కేవలం క్రిమిలేయర్ వల్ల ఒక మాలలే కాదు నష్టపోయేది, మాల మాదిగలు ఇద్దరు నష్టపోతారు. చివరి రోజుల్లో అసలు రిజర్వేషన్ అనేది కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ క్రిమిలేయర్ విధానాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీనిలో భాగంగా ఈ రోజు మేము అందరం కలిసి గుంటూరు మహాగర్జనకి వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ సపోర్ట్ చేసినందుకు పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.